పేటలో కూడా చాలా స్కూల్స్ ఉన్నాయి, కానీ ఏ ఒక్క స్కూల్ కూడా, ఈవెన్ మా శ్రీశ్రీ కూడా మీ దగ్గర మెయింటైన్ చేసినట్టయితే చెయ్యం, చెయ్యలేము, చెయ్యం కూడా. అంటే నేను ఇదేదో ఇక్కడ స్కూల్కి వచ్చా కాబట్టి చెప్పట్లేదు. ఏ యాక్టివిటీ చూసినా కానీ, ఈవెన్ గేమ్స్ కావచ్చు, ఏదైనా సైన్స్ ఫెయిర్ కావచ్చు, టీచర్స్ గేమ్స్ కావచ్చు, హాలిడేస్ కానీ, ఏది సెలబ్రేట్ చేయాలన్నా కానీ ఫస్ట్ ఫస్ట్ నేను పేపర్లో కానీ సార్ వాళ్ళ స్టేటస్ చూస్తే మీ స్కూలే ఉంటుంది. నిజంగా ఇక్కడ పనిచేసే టీచర్స్ కానీ చిల్డ్రన్స్ కానీ చాలా చాలా అదృష్టవంతులు నాన్న. అంటే ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని మొబిలైజ్ చేస్తుంటారు. ఇప్పుడు మీకు గేమ్స్ జరిగాయి, చాలా ప్రైజులు వచ్చాయి. విస్సన్నపేటలో చదివే మీ ఫ్రెండ్స్ అడగండి గేమ్స్ ఏమన్నా జరుగుతున్నాయేమో. ఎక్కడ ఏ స్కూల్లో కూడా గేమ్స్ జరగవురా విస్సన్నపేటలో. దయచేసి రెడ్డిగూడెం వైపు నుంచి విస్సన్నపేట స్కూల్ సెక్షన్ కు మాత్రం ఎవ్వరూ రావద్దు, ఇక్కడే చదువుకోండి. I wish you all the best నాన్న. God bless you all of you. Thank you, thank you so much నాన్న.
Thank you, thank you Rajesh Reddy గారు. తర్వాత ప్రైజులు తర్వాత ప్రైజెస్ ని.